బాలు శృతి వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బుడమా డబ్బుడమా బయటికి రా అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళ నాన్న అయితే ఎవర్రా నిన్ను లోపలికి రానిచ్చింది, అయినా నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఇంకెవరు పిలిచారు, మీ కూతురే పిలిచింది, మా ఇంటికి స్వయంగా నువ్వే తీసుకొని వెళ్దువు, అందుకే కారు తీసుకొని రా అంటే నేను ఇలా వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వు మర్యాదగా బయటకు పోరా, నిన్నెవరు రా పిలిచింది అని చెప్పేసి అయితే తనని తోసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శృతి అయితే నాన్న నేనే పిలిచాను బాలుని ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటమ్మా వీడిని నువ్వు పిలవడం ఏంటి, వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళడం ఏంటి, అయినా ఇలా వెళ్ళడానికి వీలు లేదు, ఒరే నువ్వు బయటకు పోరా మర్యాదగా అని చెప్పేసి అయితే తన కాలర్ పట్టుకొని మరీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంటి ఎవరు నన్ను ఆపేది, డబ్బు రమా రమ్మంటే ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు తీసుకొని వెళ్ళమంటే అలా తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి వాళ్ళ నాన్నకైతే చాలా కోపం వచ్చేసి నువ్వు మర్యాదగా బయటకు పోరా అని చెప్పేసి అయితే తన కాలర్ పట్టుకొని మరీ బయటకు తోసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శృతి అయితే నాన్న నేనే అతన్ని పిలిచానని చెప్తున్నాను కదా, నేను మా అత్తారింటికి వెళ్ళాలనుకుంటున్నాను, అయినా ఎవరెవరికో గొడవలు జరిగితే నేను నా భర్తను దూరంగా ఉంచడం ఏంటి, అలాగే నా ఫ్యామిలీని నేనెందుకు దూరం చేసుకోవాలి, నేను వెళ్తున్నాను నా అత్తారింటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం లేదమ్మా నువ్వు వెళ్ళడానికి వీలు లేదు, అక్కడ నువ్వు ఉండడానికి వీలు లేదు, నిన్ను నేను వెళ్ళనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మాత్రం ఎవరు ఆపుతారో నేను చూస్తాను, ఈ ప్రపంచమే అడ్డు వచ్చినా సరే ఈ శృతిని రవి గారిని మా ఇంటికి తీసుకుని వెళ్ళక తప్పదు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న శృతిని రవిని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఇంకేం చూస్తున్నావురా పద నువ్వు కూడా అని చెప్పేసి అయితే వాళ్ళ ఇంటికైతే బాలు వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. If you like this video please.